अन्यथा शरणं नास्ति त्वमेव శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష హరే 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 హరే.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. మరొక అద్భుతమైనటువంటి వ్రతరాజంతో మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కలవు వెంకట నాయిక అని కదా సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వంటి దైవం లేరని, కలిపురుషుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే వశ్యమై ఉంటాడని కదా ఆర్యోక్తి. అటువంటి స్వామివారి యొక్క అనుగ్రహాని కోసం స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి శనివారం రోజు లేదా స్థిరవారం రోజు స్వామి అనుగ్రహం కోసం చేసేటువంటి అద్భుత వ్రతరాజమే సప్త శనివార వ్రతం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన venkatesa సమోదేవో నభూతో నభవిష్యతి అని కదా పురాణ సూక్తి. కలియుగంలో వెంకటాచలం వంటి అద్భుతమైనటువంటి క్షేత్రం కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి వంటి అద్భుత దైవం కానీ లేరని దీని భావం. అటువంటి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తత్క్షణమే సిద్ధింపజేసే అద్భుతమైనటువంటి వ్రతరాజం సప్త శనివార వ్రతం. ఈ వ్రత విధానాన్ని ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఈ వ్రతం వెనుక ఉన్నటువంటి కథ ఏమిటి, ఈ వ్రతం చేయటం వలన ఎటువంటి ఫలితాలు మనం పొందవచ్చు, ఇలాంటి విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
అసలు స్వామివారి యొక్క అవతార వైశిష్ట్యం ఏమిటి? కలియుగంలో స్వామివారు వెంకటాచలంపైనే ఎందుకు ఉండాల్సి వచ్చింది? అసలు స్వామి యొక్క రూపంలో ఉన్న వైశిష్ట్యం ఏంటి? ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగ ప్రారంభంలో మహర్షులంతా కలి వలన కలిగే బాధలను నివృత్తి చేసుకునేందు నిమిత్తం సత్రయాగాన్ని చేసి ఆ యాగఫలాన్ని త్రిమూర్తుల్లో ఎవరికైనా దారపోసినట్లయితే వాళ్ళు కలియుగం యొక్క బాధ్యతను స్వీకరిస్తారని వాళ్ళందరూ బాగా యోచన చేశారు. అయితే సత్రయాగం యొక్క యజ్ఞఫలత్వం పొందటానికి త్రిమూర్తుల్లో ఎవరు అర్హత కలిగి ఉంటారో పరీక్షించేందుకు గాను మునీశ్వరుల్లో ఉత్తముడైనటువంటి భృగు మహర్షికి ఆ బాధ్యతను అప్పగించి దేవలోకాలకు పంపిస్తారు. అలా పంపించగా మొట్టమొదటగా బ్రహ్మలోకానికి వెళ్ళినటువంటి భృగు మహర్షి భారతీ బ్రహ్మల యొక్క ధోరణికి ఆగ్రహించి బ్రహ్మకు భూలోకంలో పూజార్హత లేకునేటట్టుగా శపిస్తారు. అలాగే తదుపరి కైలాసానికి వెళ్ళి గౌరీశంకరుల యొక్క నాట్యాన్ని తిలకించి వారు కూడా చూపించినటువంటి ధోరణికి అసంతృప్తుడై లింగ పూజలు మాత్రమే ఉండేటట్టుగా శివుణ్ణి కూడా శపిస్తారు. తదుపరి తనకు అల్లుడైనటువంటి నారాయణ్ణి చూసేందుకు గాను, ఆయనకు అర్హత ఉందో లేదో పరీక్షించేందుకు గాను వైకుంఠం చేరుతారు. అయితే వైకుంఠంలో రమమాధవులు ఇద్దరూ ఏకాంతంలో ఉండగా వారి ఏకాంతంలో భృగుమహర్షి రాకను గమనించకుండా ఉండిపోతారు. దానికి ఆగ్రహావేశంతో భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై కాలితో తంతారు. దానికి ఆగ్రహించినటువంటి మహాలక్ష్మి వైకుంఠాన్ని విడిచిపెట్టి భూలోకం చేరుకుంటుంది. మహాలక్ష్మి లేనటువంటి వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు కూడా ఎట్లా ఉండగలుగుతాడు? ఆయన కూడా మహాలక్ష్మిని వెతుక్కుంటూ వెంకటాచలానికి వస్తారు. మహాలక్ష్మి గోదావరి తీరంలో కొల్హాపురి నగరంలో శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేస్తూ ఉంటుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు అమ్మవారి కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక పుట్టలో కూర్చుని ఉంటాడు. ఆయన యొక్క ఆకలిని తీర్చేందుకు బ్రహ్మ మహేశ్వరులిద్దరూ ఆవు దూడ రూపాన్ని ధరించి స్వామివారికి ఆకలిని తీర్చడానికి పాలను దారపోస్తూ ఉంటారు. ఎలాగోలాగా వకుళామాత గృహానికి చేరుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు అక్కడ కొంతకాలం నివసిస్తూ ఉంటారు. ఈలోగా పద్మావతిని చూడటం, ఆమెకు ఆకాశరాజు ద్వారా సందేశాన్ని పంపించటం, తదుపరి పద్మావతి పరిణయం ఎంతో వైభవంగా జరుగుతుంది. అలాగే మహాలక్ష్మి పద్మావతి ఇరువురి సంవాదం, తరువాత వెంకటేశ్వర స్వామి శిలారూపాన్ని ధరించడం, తొండమానుడు స్వామివారికి ఎంతో వైభవంగా ఆలయాన్ని నిర్మించడం, తదుపరి బ్రహ్మోత్సవాలను చేయటం, ఇదంతా లోక విదితమే. ప్రత్యేకంగా తెలుగువారికి పరిచయం చేయనవసరం లేనటువంటి కథ. అయితే ఈ కథతో పాటు సప్త శనివార వ్రతంలో కుమ్మరి భీముని కథ కూడా ఉంటుంది. భక్తి, శక్తి ఈ రెండింటిలో ఏవి గొప్పవి అంటే మీ సమాధానం ఏమై ఉండొచ్చు? భక్తే గొప్పది. ఎందుకంటే లోకాన్ని పాలించే దేవదేవులు కూడా భక్తికి మాత్రమే వసలవుతారు. భక్తి ప్రహ్లాదుడు, భక్త మార్కండేయుడు వీళ్ళందరూ కూడా భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని, సామీప్యాన్ని, సాంగత్యాన్ని ఏ రకంగా పొందగలిగారంటే కేవలం భక్తి మార్గంలోనే. తొండమాను చక్రవర్తి ఎంతో భక్తిగా, వైభవంగా బంగారు పువ్వులతో నిత్యం పూజ చేస్తూ ఉండగా ఆ స్థానంలో మట్టి పూలు ఉండేవంట. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆయన పరిచారికుల్ని పంపిస్తూ వెతుకుతూ ఉండగా వారు కాంచీపురం సమీపంలో గల కుమ్మరి భీముని ఇంటిని పరిశీలించారు. ఆయన సారిపై కూర్చొని మట్టితో కుండలు చేస్తూ చేతికంటిన మట్టిని పువ్వుగా మలచి స్వామివారి ముందు వేస్తూ ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఉండేవాట. తొండమాను చక్రవర్తికి ఈ విషయం తెలియజేయగా ఆయనే స్వయంగా వచ్చి ఇలా చేయుటకు కారణం ఏమిటి అని అడుగ్గా, మంత్రం రాదు, తంత్రం రాదు, భక్తి మాత్రమే ఉంది. అయితే నా భక్తి నా పనికి అడ్డు కాకూడదని కూర్చునే స్వామివారి పూజ చేసుకోవాలనే ఉద్దేశంతో నా పనిలో నా చేతికంటిని మట్టిని పుష్పంగా స్వామివారికి సభక్తికంగా సమర్పిస్తున్నాను. ఇందులో నేను చేసేదేమీ లేదు అని వినయపూర్వకంగా తెలియజేశాడంట. అప్పుడు తొండమాన చక్రవర్తికి నిజమైన భక్తి అంటే ఏమిటో బోధపడిందట. ఆయన ఆ భీముణ్ణి వెంకటాచలానికి రమ్మంటం, వెంకటాచలంపై అతనికి వసతి సౌకర్యాలు కలుగజేయటం, వెంకటాచలంలోనే అతను స్వామివారి యొక్క సాన్నిధ్యాన్ని పొందటం జరుగుతుంది. ఇక శనివారం రోజున ఈ వ్రతం ఎందుకు చేసుకోవాలనే దానికి మరొక కథ. శనేశ్వరుడు జీవుల యొక్క కర్మానుసారంగా వారి వారి యొక్క కర్మలను పోగొట్టేందుకు వారికి కష్టాలు పెడుతూ ఉంటాడు. అయితే శనిదేవుణ్ణి ఎవరూ కూడా భక్తితో ఆరాధించటం లేదని, భయంతో మాత్రమే ఆరాధిస్తున్నారని బాధపడినటువంటి శనేశ్వరుడు తన యొక్క బాధను వెంకటాచలంపై ఉన్నటువంటి స్వామివారితో విన్నవించుకున్నాడంట. అయితే వెంకటాచలంపై ఉన్న శ్రీవారు కరుణతో ఏం బోధించారంటే, నీకు నాకు భేదమే ఉంది. 7 వారాలు దాటాక శనివారం నువ్వు వస్తావు, 7 కొండలు దాటాక వెంకటాచలంపై నేనుంటాను. వెంకట భక్తుల యొక్క వేదన బాపేటువంటి స్వామిని నేను ఆ వేదన ద్వారా వారి యొక్క కర్మలను పోగొట్టేటువంటి దేవుడు నీవు. కాబట్టి నీకు నాకు తేడా లేదు. ఎవరైతే నీ వారమైనటువంటి శనివారం రోజు నన్ను పూజ చేస్తారో వారికి నీ బాధలేవి కూడా ఉండవు, వారి దరి చేరవు. ఈ రకంగా నేను వరప్రదానం చేస్తున్నాను. నీ వారమైనటువంటి శనివారమే ఇకపై నాకు ప్రీతికరమైనటువంటి రోజుగా భావిస్తాను అని స్వామివారు శనీశ్వరుడికి చేసినటువంటి ప్రమాణం ద్వారా వెంకటేశ్వరుని యొక్క వ్రతాన్ని శనివారమే చేసుకోవాలని, స్వామివారికి శనివారం అనేది అత్యంత ప్రియమైన వారంగా భావిందని మనం భావించవచ్చు. అయితే ఈ శనివార వ్రతాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, వ్రత నియమాలేంటి, అసలు ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా అనే దానికోసం మరొక కథ. పూర్వకాలంలో దేవదత్తుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఆయన యొక్క భార్య పేరు మాలిని, సదాచార సంపన్నురాలు. ధర్మానుబద్ధంగా వారి యొక్క గృహస్థ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. వారు ప్రతినిత్యం కూడా అతిథి భాగవతులను సేవిస్తూ వారి తదుపరి భోజన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉండేవారు. అలా ఒకరోజు వారి ఇంటికి అతిథిగా విచ్చేసినటువంటి ఒక జ్యోతిష్య పండితుడు దేవదత్తుని యొక్క జాతక రీత్యా గోచార ఫలాల్ని పరిశీలించి ఆయనకు యమగండం ఉందని తెలియజేస్తాడు. అయితే దాన్ని నివారించుకునేందుకు గాను ఏదైనా వ్రతరాజు ఉంటే సెలవీయమని భార్యాభర్తలు వేడుకోగా వారికి పురాణాలు పరికించి సప్త శనివార వ్రతాన్ని ఆ విప్రుడు బోధిస్తాడు. ఆ వ్రత విధానాన్ని ఏ విధంగా చెప్పాడంటే, శుభప్రదమైనటువంటి శనివారం రోజున పొద్దున్నే సూర్యోదయానికి ముందుగా మేల్కాంచి శుచి అయి శుభ్రంగా స్నానాధికాలు నిత్య నైమిత్తికాలు ముగించుకొని స్వామివారికి అలాగే శనేశ్వరుడికి ప్రీతిపాత్రమైనటువంటి నల్లని దుస్తులు ధరించి స్వామివారి కోసం చిమ్మిలిని 7 ఉండలుగా తయారు చేసి దాన్ని స్వామివారికి నివేదించి స్వామివారి యొక్క సుప్రభాతము, ప్రపత్తి స్తోత్రము, మంగళాశాసనము, అష్టోత్తర శతనామావళి, గోవిందనామాలు ఇలాంటి తదితర స్తోత్రాలతో స్వామివారిని అర్చించి సేవించుకోవాలి. రోజంతా కూడా ఉపవాసాన్ని ఆచరించాలి. ఉపవాసం అంటే మనం ముందు వీడియోల్లో చెప్పుకునేటట్టుగా భగవంతునికి దగ్గరగా ఉండడం. ఆవాసాత్ ఇతి ఉపవాసః. ఆ రకంగా మనం ఉపవాసాన్ని జరుపుకుంటూ సాయంత్రం వేళ స్వామివారిని పూజించుకుంటూ ఒక కలశాన్ని స్థాపించి దాన్ని నూతన వస్త్రంతో అలంకరించి స్వామివారికి ఇష్టమైనటువంటి పిండి దీపాలను 7 తయారు చేసి వాటిలో నువ్వుల నూనె పోసి దీపాలను వెలిగించాలి. మొదటిగా స్వామివారికి ఇష్టమైనటువంటి ఉపచార పద్ధతిలో పూజా విధానాన్ని, షోడశోపచార పూజా విధానాన్ని అనుసరించి పురుష సూక్త మంత్రాలతో స్వామివారి యొక్క ఉపచారాలను నిర్వహించాలి. ధూపదీప నైవేద్యాలు, మంత్రపుష్ప మంగళ శాసన, సాష్టాంగ దండ ప్రణామములు, ప్రదక్షిణ నమస్కారాలు, సమర్పణ అన్నీ జరిగిన తర్వాత స్వామివారికి ప్రీతిపాత్రమైన అలాగే స్వామివారి మహత్యాన్ని తెలియజేసేటువంటి ఈ గాథలను చదివించి లేదా చదివి స్వామివారి యొక్క పూజని సంపన్నం చేసుకోవాలి. స్వామివారి యొక్క పూజలో ముఖ్యంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డు ఉండలను 7 స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే పళ్ళ రకాలు, నారికేలము కూడా స్వామివారికి సమర్పించాలి. ముఖ్యంగా పూజలో నల్ల ద్రాక్ష పళ్ళు వీలైతే సమర్పించడం చాలా విశేషం. అలాగే స్వామివారి పూజ చేసుకునేందుకు ముందుగా కానీ, స్వామి పూజ చేసుకున్న తర్వాత కానీ శనైశ్వరునికి సంబంధించినటువంటి అష్టోత్తరాన్ని కానీ, శని స్తోత్రాన్ని కానీ లేదా ధ్యాన శ్లోకాన్ని కానీ పఠించడం ద్వారా అత్యుత్తమమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాము. ఈ రకంగా స్వామివారి యొక్క పూజను సంపన్నం చేసుకొని తదుపరి మన ఉపవాస దీక్షని విరమించాల్సి ఉంటుంది. అయితే ఉపవాస దీక్ష ఏ రకంగా విరమించాలి? స్వామివారికి పూజ మనం పూజ చేసిన తర్వాత ఎవరైనా ఒక దంపతుల్ని భోజనానికి ఆహ్వానించి వారికి వడ్డించి వారు తినగా మిగిలిన దాంట్లో ఒక మెతుకును మనం స్వీకరించి ఆ తర్వాత మనం కూడా భోజనం చేసి మన ఉపవాస దీక్షని విరమించాలి. 6 వారాలు మన పూజను సంపన్నం చేసుకొని 7వ వారం యథావిధిగా పూజ చేసుకొని స్వామివారిని అర్చించి దంపతులను ఆరాధించి మనం కూడా ఉపవాస విరమణ చేయాలి. తదుపరి ఏదైనా ఒక మంచి రోజున స్వామివారికి ముడుపు కట్టుకొని tirumala దివ్యక్షేత్రాన్ని వెళ్ళి స్వామివారికి ముడుపు చెల్లించి స్వామివారి దర్శనం చేసుకొని యథాశక్తి బ్రాహ్మణులకి మనం సంభావనలు చెల్లించుకొని ఈ వ్రత విశేషాన్ని పరిపూర్ణం చేసుకోవాలి. ఈ రకంగా దేవదత్త దంపతులకు స్వామివారి యొక్క వ్రత విధానాన్ని ఆ విప్రుడు తెలియజేసి ఎటో వెళ్ళిపోయాడంట. దేవదత్త దంపతులు యథావిధిగా వ్రతాన్ని చేసుకుని ఆయన యొక్క అకాల మృత్యు దోషాన్ని తొలగింపజేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారంట. ఈ రకంగా ఎంతటి దరిద్రున్నైనా ధనవంతుని చేయగలిగేది, ఎంతటి అజ్ఞానినైనా విద్యావంతుని చేయగలిగేటువంటి విశేషమైన వ్రతం.
అలాగే ఎన్నెన్ని సమస్యలున్నా, సమస్యలతో నలిగిపోతున్నా, మానసిక ప్రశాంతత దూరమైన, ఎలాంటి సమస్యల్లో, ఎలాంటి ఆటంకాల్లో, అడ్డంకుల్లో మనం చిక్కుకున్నా మన కష్టాలన్నీ కడతీర్చి మనందరినీ కూడా మంచి దారిని నడిపెట్టేందుకు అత్యంత సులభోపాయం కలియుగంలో ఇలాంటి వ్రతరాజం అనేది మరొకటి లేదనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వ్రత విధానాన్ని ఎవరెవరి శక్తి మేరకు వాళ్లకు నచ్చిన పద్ధతిలో అయితే ప్రతి వారం దంపతుల్ని పిలవాలా, ప్రతి వారం భోజనాలు వాళ్ళకి పెట్టాలా అనే సందేహం కూడా అందరికీ రావచ్చు. కల్పంలో చెప్పిన ప్రకారంగా చేయలేని వాళ్ళు ఉద్యాపన రోజు అనగా 7వ వారం మనం విశేషంగా 7 దంపతులను భోజనానికి ఆహ్వానించి ఆ రోజే వాళ్ళకి తాంబూలాది సత్కారం చేసి ఆ రోజు మన పూజను ముగింపవచ్చు. లేదా ప్రతి వారం చేయగలిగే వాళ్ళు మాత్రం ఆ రకంగానే చేసుకోవాలి. కల్పం ప్రకారం చెప్పాలంటే ప్రతి వారం దంపతి పూజ అనేది చేయాల్సి ఉంటుంది. వచ్చిన వారు సాక్షాత్ పద్మావతి శ్రీనివాసులుగా భావించి వాళ్ళని అర్చించి సత్కరించి అప్పుడు వాళ్ళకి భోజనాధికాలను సమర్పించాలి. ఈ రకంగా కలియుగంలో ఉత్కృష్టమైనటువంటి వ్రతరాజమైన సప్త శనివార వ్రతాన్ని ఆచరించి సప్తగిరీషుడైనటువంటి ఆ శ్రీనివాస స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుదాం. శనీశ్వరుడు కల్పించేటువంటి కర్మ నివృత్తిని గౌరవిస్తూ ఆ కర్మల్ని ఎదుర్కొనేందుకు శక్తినిమ్మని శ్రీనివాసుని చరణాలను ఆశ్రయించి ఆయన యొక్క అనుగ్రహానికి కూడా మనం పాత్రులమవుదాం. ఇలాంటి భక్తి విశేషాలను మరెన్నో మరెన్నో వ్రతరాజాలను, పూర్తి విధానాలను, కల్పంలో ఉన్నటువంటి విధి విధానాలను, నియమాలను తెలుసుకునేందుకు గాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేస్తూ నన్ను ప్రోత్సహిస్తూ ఉండండి. మన వీడియోస్ను షేర్ చేస్తూ మన ఛానల్ యొక్క ప్రచారానికి, అలాగే మరెన్నో పూజా విధానాలు నా ద్వారా స్వామి పలికించాలని కోరుకునేందుకు మీ అందరి ప్రోత్సాహం ఎంతైనా అవసరం. ఇప్పటికీ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి స్నేహితులు, బంధువులు, కుటుంబం అందరికీ కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. మన పెరుమాళ్ సన్నిధిలో స్వామివారి యొక్క దివ్య రూపాన్ని రాబోయే వీడియోల్లో మీ అందరికీ అందిస్తానని, అలాగే స్వామివారి యొక్క సోదరైనటువంటి అమ్మవారిని కూడా దర్శింపజేస్తానని చెప్తాను.